తెలంగాణ చిహ్నం భిన్నం అంటూ కూడా చూడొచ్చు. ఏం జరిగింది? కాకతీయ కళాతోరణం, ఓరుగల్లు కాకతీయులు పరిపాలించిన కళాతోరణం, దాంతో పాటు హైదరాబాద్కు సంబంధించి చార్మినార్ తొలగింపు మొట్టమొదటి అంశం. రాచరికపు ఆనవాళ్ల పేరుతో వేటుకు నిర్ణయం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలతో విస్పష్టం. తెలంగాణ చారిత్రక వైభవానికి అవమానమంటూ కూడా చెప్పిన పరిస్థితి. కీరవాణి ఎంపిక అందశ్రీదే, నాకు సంబంధం లేదు. ముఖ్యమంత్రి తప్పించుకోవడానికి తన దగ్గరున్న ప్రతి ఆయుధాన్ని కూడా అస్త్రంగా వాడడంలో దిట్ట ఎవరు అంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గురించి అంచనా అనేది తక్కువగా వేయడం అనేది అది ఏంది అంటే చెవిటోడు ముంగట శంఖ ఊదినట్టే. ఆయన తన రాజకీయ అవసరాల కోసం, తన రాజకీయ భవిష్యత్తు కోసం మరొకసారి ముఖ్యమంత్రి కావాలన్నా ఇప్పుడున్న పీఠాన్ని కాపాడుకోవడానికి తన చుట్టూ ఉన్న అస్త్రశస్త్రాలన్నింటినీ కూడా తాను మాత్రం ఎప్పుడు సిద్ధంగా ఉంచుకుంటాడు. కాబట్టి రేవంత్ రెడ్డి చేసే ప్రతి పనిని కూడా ఆధారాలతో సహా బయటపెట్టి తెలంగాణ ప్రజానికి చూపెడితే ఖచ్చితంగా ఆటోమేటిక్గా తెలంగాణ ప్రజలకు కూడా అర్థమైపోతుంది. చాలా సింపుల్ గా తప్పించుకున్నాడు. ఏంది అంటే కీరవాణి ఎంపికే అందశ్రీది, ఆ కీరవాణి ఎంపిక అందశ్రీదే, నాకు సంబంధం లేదు అంటూ చేతులు దులుపుకునే ప్రయత్నం.